అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ కే సతీష్ కుమార్ స్పెషాలిటీ ఆర్థోపెడిక్ సర్జన్ నైన్ హాస్పిటల్స్ బేగంపేట్ బీమాక్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వినపడుతున్న పేరు మోకాలు మార్పిడి శస్త్రచికిత్స విధానాన్ని తప్పించుకోవడానికి చాలామంది చేస్తున్న అడ్వర్టైజ్మెంట్స్లో కానీ లేకపోతే చాలామంది చేస్తున్న ప్రయో ప్రత్యామ్నాయ మార్గాన్ని వెతకడంలో కానీ బీమాక్ అనేది ఒకటి వెలుగులోకి వచ్చింది నేనైతే ఈ ట్రీట్మెంటు గత పదిహేనేళ్ళుగా చేస్తూ ఉన్నాను చాలా సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ ఇది ఏమిటి దీని ఉపయోగాలు ఎలా ఉంటాయి ఎక్కడెక్కడ వాడాలి ఎట్లా దీని ప్రోటోకాల్ ఉంటుంది దీనికి ఎవరు అర్హులు అన్న విషయాన్ని ఇప్పుడు మనం చర్చించుకోపోదాం ఫస్ట్ బీమాక్ అంటే బిఎంఏసి మ్యారో యాస్పిరేట్ కాన్సన్ట్రేట్ మామూలుగా ఈ రీజెనరేటివ్ మెడిసిన్లో మనము మూడింటిని రెగ్యులర్గా చూస్తూ ఉంటాం యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ కానీ లేదా లూబ్రికేషన్ ప్రాపర్టీ కానీ లేదా రీజెనరేటివ్ ప్రాపర్టీ కానీ ఈ మూడింటిలో కూడా రెండింటిని ప్రధానంగా మనము చెక్ చేసుకుంటూ ఉంటాం అంటే మనం ఇచ్చే మాలిక్యూలు ఈ రెండింటినీ సమర్థవంతంగా ట్రీట్మెంట్ చేయగలుగుతుందా లేదా రీజనరేషన్ ప్రాపర్టీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ రీజనరేషన్ ప్రాపర్టీ అంటే పాడైపోయినా సగం పాడైపోయిన వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ పుట్టించడం అది యూజువల్గా అరుగుదలలో మాట్లాడుకుంటున్నాం కాబట్టి కాట్లేజ్ తర్వాత యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ అంటే ఎప్పుడైతే జాయింట్ అరిగిపోతుందో దాంట్లో తయారైన విషం లాంటి పదార్థాల వల్ల జాయింట్ బాగా వాచిపోయి బిగదీసుకుపోయి నొప్పి వస్తుందన్నమాట సో ఈ మూడింటిని తగ్గించేది యాంటీ ఇన్ఫ్లమేటరీ కెపాసిటీ ఈ ఎప్పుడైతే రిజనరేటివ్ ప్రాపర్టీ ఎక్కువగా ఉంటుందో ఎప్పుడైతే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఎక్కువగా ఉంటుందో దానికి డూప్రికేటింగ్ ప్రాపర్టీని కూడా యాడ్ చేస్తే ఆ మాలిక్యూల్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది ఈ రెండు ఆ మాలిక్యూల్లో ఉన్న హార్మోన్స్ అనండి లేకపోతే సిగ్నల్స్ అనండి లేకపోతే ఫ్యాక్టర్స్ అనండి వివిధ రకాల పేర్లతోటి పిలవచ్చు దాంట్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ మాలిక్యూల్స్ రీజనరేషన్ కలిగించే మాలిక్యూల్స్ ఎంత ఎక్కువగా ఉంటే మన రిజల్ట్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెండు మాలిక్యూల్స్ దేంట్లో ఉన్నాయని బాగా టెస్ట్ చేసినప్పుడు ప్లాస్మా థెరపీలో కన్నా కానీ ప్లేట్ ప్లాస్మా థెరపీలో కన్నా కానీ బోన్మారో ఆస్పిరేట్ కాన్సన్ట్రేట్లో చాలా రిచ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని స్టడీస్లో తేలింది కొంతమందిలో ఏం చేశారంటే ఓన్లీ హైడ్రోనిక్ యాసిడ్ ఇచ్చారు కొంతమందిలో ఓన్లీ పీఆర్పీ ఇచ్చారు కొంతమంది ఓన్లీ బీమ్యాక్ ఇచ్చారు కొంతమందిలో పీఆర్పీ విత్ హైల్రోనిక్ యాసిడ్ ఇచ్చారు కొంతమందిలో బీమ్యాక్ విత్ హైలూనిక్ యాసిడ్ ఇచ్చారు ఇట్లా ఇట్లా కొన్ని స్టడీస్ చేసిన తర్వాత అన్ని స్టడీస్లో సారాంశం ఏం తేలింది అంటే బీమ్యాక్ థెరపీ విత్ హైల్రోనిక్ యాసిడ్ ఇవ్వడం వల్ల చాలా ఎక్కువ రిజల్ట్ ఉంది అని బాగా తెలియంది అనమాట ఇప్పుడు ఏం అంటే ఇండియన్ గవర్నమెంట్ బీమ్యాక్ థెరపీ విత్ ప్లాస్మా థెరపీ రెండూ కలిపి ఇవ్వచ్చు అని కూడా కొత్త సిద్ధాంతం తీసుకొచ్చింది లాస్ట్ ఇయర్లో అనమాట సో ఈ రీజనరేటివ్ ప్రాపర్టీని కలిగించే మాలిక్యూల్స్ ని కలిపి తీసుకోవడం ద్వారా ఎక్కువగా ఉంది అనమాట రిజల్ట్ మరి ఇది ఎట్లా చేస్తారంటే తుంటి ఎముక పైన హి హిప్ బోను పైన ఏముంటుందంటే ఇలియాక్ అనే బోన్ ఉంటుంది పెల్విస్లో ఆ ఇలియాక్ బోన్లో ముందు నుంచి కానీ వెనక నుంచి కానీ బోన్కి డ్రిల్ చేసేసి చిన్న నీళ్లతోటి ఆ మ్యారోని యాస్పిరేట్ చేయాలి సూదితోటి లాగేయాలన్నమాట లాగేసిన తర్వాత దాన్ని సెంట్రిఫ్యూజ్ ఫ్యూజ్ అనే మిషన్లో పెట్టిన తర్వాత దాంట్లోంచి కాన్సన్ట్రేట్ తయారవుతుంది ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది సెంటర్ ఫ్యూజ్ చేయడానికి దాన్ని మళ్ళీ మనకు కావాల్సిన ఏరియాలో ఇంజెక్ట్ చేయడమే ప్రొసీజర్ సేమ్ ఫర్ ప్లాస్మా థెరపీకి కానీ బీమ్యాక్ థెరపీ కానీ ప్లాస్మా థెరపీలో పెరిఫరల్ వీనస్ బ్లడ్ తీసుకుంటాం ఒక బ్లడ్ టెస్ట్ ఇస్తే అయితే ఎట్లా ఇస్తాము అట్లా చేస్తాము బీమ్యాక్లో సోర్స్ని మనము ఇలియాక్ బోన్ నుంచి తీసుకుంటాం అనమాట అందుకని కాస్త పెయిన్ ఉండే అవకాశం ఉంది పెయిన్ భరించలేని వాళ్ళకి ఒక పది నిమిషాలు డీప్గా సెడేట్ చేయాల్సిన అవసరం ఎంతో పడుతుంది అనమాట సో వాళ్ళలో రిజల్ట్ ఎక్కువగా వస్తుంది ఎవరిలో అయితే పార్షియల్ డ్యామేజ్ ఉందో ఎస్పెషల్లీ బీమ్యాక్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా కోవిడ్ హిప్ ఉండి స్టేజ్ టూ స్టేజ్ త్రీకి మధ్యలో కానీ ఎర్లీ స్టేజ్లో కానీ ఎర్లీ స్టేజ్ త్రీలో ఉన్న హిప్ జాయింట్లలో ఇవ్వడం చాలా జరిగింది అనమాట మరి ఎందుకు కోవిడ్ ఉన్న హిప్ జాయింట్లోనే ఎక్కువగా ఇస్తున్నారు ఆ మన ఆస్టివర్థరిస్ డీజాయింట్స్లో ఎక్కువగా ఇవ్వట్లేదు అంటే ఈ కేవలం ఈ నొప్పి ఒకటి భరించాల్సిన అవసరం పడుతుంది అనే ఉద్దేశంతో కొంతమంది మేము సెన్సిటివ్ పేషెంట్స్ కూడా అవాయిడ్ చేయడం జరుగుతుంది అనమాట కానీ నిజంగా పేషెంట్ దృఢ నిశ్చయంతో ఉంటే బీమాక్ థెరపీ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కోవిడ్ హిప్లో ఏమైపోతుందంటే ఆ బోన్ డ్రిల్ చేసేటప్పుడు కానీ ఖచ్చితంగా ఎనస్థిషియా ఇవ్వాల్సిన అవసరం పడుతుంది అందుకని ఆ ఎనస్సీషియాలో ఇచ్చినప్పుడు ఆ చేసే ఆపరేషన్ కాంప్లిమెంటరీ ఎఫెక్ట్ లాగా మనం బీమ్యాక్ని కూడా మనం చేసామనమాట ఈ బీమ్యాక్ని మోకాలు అరిగితే తీసుకోవచ్చు టెండో ఎక్లి సగం కట్ అయితే తీసుకోవచ్చు షోల్డర్ జాయింట్లో ప్రాబ్లమ్స్ ఉంటే తీసుకోవచ్చు హిప్ జాయింట్లో ప్రాబ్లమ్స్ ఉంటే తీసుకోవచ్చు కానీ ఎర్లీస్ స్టేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ పార్షియల్ డ్యామేజ్ ఉన్నప్పుడు మాత్రమే ఈ బీమ్యాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది లేకపోతే ఏమైపోతుందంటే బీమ్యాక్ వల్ల వచ్చే రిజల్ట్ని మనము పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోతాము ఎందుకంటే రిజల్ట్ ఎక్కువ రోజులు రాదు కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మొక్కలకు ప్లాస్మా ట్రీట్మెంట్ ని ఆర్థోపెటిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం ఫ్రీ కన్సల్టేషన్ ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే హాస్పిటల్స్ టూ